ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నుంచి మేము పత్రిక సమావేశం ఏర్పాటు చేశాం. ఎందుకంటే భద్రాచలానికి సంబంధించి ముఖ్యంగా 5 గ్రామాలు, ఈ గ్రామాలు భద్రాచల ప్రాంతంలో మిళితమైనటువంటి ప్రాంతాన్ని విభజన సమయంలో ఒక సాంకేతికమైనటువంటి సమస్య ఏమిటంటే భద్రాచలం తప్ప మిగిలిన ప్రాంతం అంతా కూడా ఆంధ్రాకి తీసుకున్నాం, అది రివర్ క్యాప్చరింగ్ ఏరియా అనేటువంటి భావనలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి జీవోలు భద్రాచలం తప్పించి ఆల్ మండలం విభజన ఆంధ్ర అని చెప్పేసి వాళ్ళు రాసుకోవడంతో ఈరోజు భౌగోళికంగా తెలంగాణలో ఉన్నటువంటి 5 పంచాయతీలు కూడా ఆంధ్ర వైపు వెళ్ళిపోవడం జరిగింది. కానీ పాలన మాత్రం తెలంగాణని దాటి వచ్చి వాళ్ళు పాలించాల్సిన పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. అందులో భాగంగా మనం వరద వచ్చినప్పుడు కూడా 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న జిల్లా కేంద్రం నుంచి వాళ్ళకి సహాయ సహకారాలు అందకపోతే భద్రాచలం కలెక్టర్ సహాయ సహకారాలు అందించిన సందర్భం కూడా ఉంది. అయితే ఇది ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి విషయం అయితే కాదు. అదేంటి ఏం చెప్దాం అనుకుంటున్నామంటే, ఇప్పుడు భద్రాచలం సంబంధించినటువంటి 5 పంచాయతీలు అనేది తెలంగాణ ప్రభుత్వం ద్వారా భద్రాచలాన్ని ఒక సేఫ్ అయినటువంటి ఒక కరకట్ట కట్టుకోవచ్చు. ఒక ఔటర్ రింగ్ రోడ్ లాగా రెండు రకాలైన కరకట్టను నిర్మించుకొని ఆ నిర్మాణం ద్వారా భద్రాద్రి గ్రామాలు తెలంగాణ దేవుడిని కాపాడుకోవచ్చు. ఈ భద్రాద్రి గ్రామాలు తెలంగాణ దేవుడిని కాపాడుకుంటూ ఈ 5 గ్రామాల ప్రజలకు కూడా అన్ని రకాలైనటువంటి వసతులు చేసుకుని వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. విభజనలో జరిగినటువంటి ఈ తప్పిదాన్ని ఈరోజు ఈ ఒక్కరు కూడా ఇది ఒక పొరపాటుగానే మనం గ్రహించాలి తప్ప ఉద్దేశపూర్వకంగా ఈ 5 గ్రామాలు లాగడం మాత్రం ఓయూజేసీ. ఎందుకంటే వాళ్ళెవరికి కూడా ఢిల్లీలో కూర్చున్న వాళ్ళకి తెలియదు. మేము చట్టం జరిగేటప్పుడు కూడా అనేక రకాల ధర్నాలు కూడా చేసిన పార్లమెంట్ స్థాయిలో వాళ్ళ విషయం తెలిసి వచ్చే లోపలే చట్టం జరిగిపోయింది. మరి ఇప్పటికీ 7 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా అపరిష్కృతంగా మిగిలి ఉంది పంచాయతీ సమస్య. ఈ 7 పంచాయతీలు అనేవి ఎన్ని సంవత్సరాలైతే ఆంధ్రాలో ఉంటాయో 5 పంచాయతీలు అన్ని సంవత్సరాల్లో కూడా ఈ సమస్య కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది. పిచ్చుకలపాడు, ఎటపాక, కన్నాయిగూడెం, పురుషోత్తపట్నం, అలాగే గుండాల, ఈ 5 పంచాయతీలు అనేటటువంటి భద్రాచలానికి ఇవ్వడం ద్వారా అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ సందర్భంగా ఓయూజేసీ అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర మంత్రులు మేము కోరుకునేది ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు మంత్రి మాట్లాడుతూ ఏమంటే ఒకటి పోలవరం విషయం తప్పించి.